ైసలాన్ మే తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానం మనము మేలు చేయుట ఎందు కాలమందు పంట కోతుము గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం మీరైతే మేలు చేయుటలో విసుకద్దు మీరు అలసట పడకయు ప్రాణమును విసుకకయు ఉండునట్లు ఆయనను తలంచుకొనుడి మనము మంచి విషయంలో ఆసక్తి కలవారమైతే మనకు హాని చేయగలవారు ఎవరూ ఉండరు మీరైతే మేలు విసుకవద్దు మీరు అలసట మీ ప్రాణమును విసుకయు ఉండునట్లు ఆయనను తలంచుకొనుడి మనము మంచి విషయంలో ఆసక్తి కలవారమైతే మనకు హాని చేయగలవారు ఎవరూ ఉండరు కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచయాలో మీ సహోదరి ఆ గాడ్ గోడ్ బ్లెస్ యు